여러분들이 잘 알다시피 성소에는 앞한 성소와 뒤칸 성소가 있습니다.
గుడారము ముందున పరిశుద్ధ స్థలము మరియు వెనుకన అతి పరిశుద్ధ స్థలము కలిగియున్నది.
그 성소의 어떤 그 규격은 정방향이 아닙니다.
పరిశుద్ధ స్థలము చతురస్రాకారంగా లేదు, కాని అతి పరిశుద్ధ స్థలము ఒకే పొడవు, వెడల్పు మరియు ఎత్తును కలిగియున్నట్లుగా పరిగణించబడును.
지성소만큼은 장과 반과 고가 똑같은 모양이라고 볼 수 있겠습니다. 예. 정육면체를 가진 정사각형의 그 모양이 지성소의 그 규격입니다.
అతి పరిశుద్ధ స్థలము యొక్క వివరణ అనగా షడ్ముఖ దళము.
그런데 요한계시록에 보면 하늘에서 내려오는 예루살렘 모양이 어떻더라고요?
కాని ప్రకటన గ్రంథంలో పరలోకం నుండి దిగివచ్చే యెరూషలేము ఎలా కనిపిస్తుంది?
장과 반과 고가 똑같이 일치되더라고 했습니다.
దాని పొడవు, వెడల్పు, ఎత్తు అన్నీ సమానంగా ఉండెను అని వ్రాయబడెను.
예.
రండి ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూద్దాం.
요한계시록 이십일 장 구 절의 말씀 함께 보겠습니다. 일곱 대접을 가지고 마지막 일곱 재앙을 담은 일곱 천사 중 하나가 나와서 내게 말하여 가로되 이리 오라, 내가 신부 곧 어린 양의 아내를 네게 보이리라 하고, 어린 양의 아내입니다.
అంతటా ఆ కడపటి ఏడు తెగుళ్లతో నిండిన ఏడు పాత్రలను పట్టుకునియున్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి. ఆమె గొర్రెపిల్ల యొక్క భార్య.
어린 양은 예수 그리스도를 표상한다고 했죠.
గొర్రెపిల్ల యేసుక్రీస్తును సూచిస్తుంది కదా. పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదను అని వ్రాయబడెను.
그 아내를 네게 보이리라 하고 십 절입니다. 성령으로 나를 데리고 크고 높은 산으로 올라가 하나님께로부터 하늘에서 내려오는 무엇을 보여주었다고 했습니까?
పదవ వచనము. ఆత్మవశుడనయున్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదికి కొనిపోయి. దూత యోహానుకు ఏమి చూపించెను? యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను.
거룩한 성을 보여주는데 성 이름이 어떻게 됩니까? 예루살렘이라는 성을 보여주었다고 했습니다.
అతడు పరిశుద్ధ పట్టణమును చూపించెను.
그 성, 그 성 이름이 무슨 성입니까?
దాని పేరు ఏమిటి? యెరూషలేము అను పరిశుద్ధ పట్టణమును చూపించారు.
예루살렘은 외모가 반듯하고 장관이 가득이라.
ఆ పట్టణము యొక్క పేరు ఏమిటి? యెరూషలేము. ఆ పట్టణము చచ్చవుకమైనది, దాని పొడుగు దాని వెడల్పుతో సమానము.
그 반지로 그 성을 측량하니 일만 이천 석가병이니 장과 반과 고가 어떻다고 했습니까?
అతడు ఆ కొలకైడతో పట్టణమును కొలువగా దాని కొలత ఏడు వందల ఏబది కోసులైనది. దాని పొడుగును ఎత్తును వెడల్పును సమముగా ఉన్నది.
그럼 요한이 뭐 계시를 보는데 자를 가지고 올라가서 자로 재봤겠습니까?
అయితే యోహాను ఒక కొలిచే కర్రతో పైకి వెళ్లి స్వయంగా దానిని కొలిచాడా? దేవుడు దానిని అకారణంగా గ్రహించేలా చేశారు.
하나님께서 그걸 직관적으로 알 수 있도록 다 해놓으셨습니다. 결국 모든 생명의 어떤 근원지가 되는 지성소의 실체가 되신 예루살렘 하늘 어머니께서 우리와 함께하시고
అంతిమంగా సమస్త జీవములకు ఊట మరియు అతి పరిశుద్ధ స్థలము యొక్క నిజస్వరూపము అయిన పరలోక యెరూషలేము తల్లి మనతో ఉండి మనకు నిత్య జీవమును ఇచ్చును. ఈ సత్యము సమరయ మరియు భూదిగంతముల వరకు విస్తరించినందున ఆత్మ మరియు పెండ్లి కుమార్తె ఇప్పుడు మానవారి కొరకు ఏమి చేయుచున్నారు?
영원한 그 생명을 주신다는 이 진리가 사마리아와 땅끝까지 지금 전부 전파되면서 성령과 신부께서 인류를 지금 어떻게 하고 있습니까? 오라고 지금 부르십니다.
వారు ఇప్పుడు రమ్ము అని చెప్పుచున్నారు.
그 부르심에 응하는 사람들은 어떻게 됩니까?
ఆ పిలుపుకు స్పందించే వారందరికీ ఏమి జరుగును?
그 물이 흐르는 곳마다 모든 생물들이 살아나더라고 했습니다.
జీవజలము ప్రవహించే ప్రతి చోట సమస్తము బ్రతుకును అని వ్రాయబడెను. రండి ప్రకటన ఇరవై రెండవ అధ్యాయం ఒకటవ వచనంలో యెహెజ్కేలులో ప్రవచింపబడిన దృశ్యమును ఖచ్చితంగా చూద్దాం.
에스겔 예로의 그 장면을 요한계시록 이십이 장 일 절에서 우리 한번 이십이 장 일 절의 말씀 보시면 또 저가 수정같이 맑은 생명수의 강을 내게 보이니, 에스겔 선지자에게 보여주신 그 계시의 내용을 사도 요한에게도 또다시 똑같이 보여주셨습니다.
ఇరవై రెండవ అధ్యాయం ఒకటవ వచనంలో, మరియు స్ఫటికమువలె మెరయునట్టి జీవజలముల నది. ఈ దర్శనము ప్రవక్తయైన యెహెజ్కేలుకు చూపించబడెను మరియు అదే దర్శనము అపొస్తలుడైన యోహానుకు కూడా చూపించబడెను. మరియు స్ఫటికమువలె మెరయునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
수정같이 맑은 생명수의 강을 내게 보이니 하나님과 및 어린 양의 보좌로부터 나서 길 가운데로 흐르더라. 강 좌우에 생명나무가 있어 열두 가지 실과를 맺히고 달마다 그 실과를 맺히고, 에스겔 사십칠 장에 있었습니까?
ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెలనెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయెను. అది యెహెజ్కేలు నలభై ఏడవ అధ్యాయంలో ఉందా లేదా?
없었습니까?
అదే దృశ్యము మరలా వర్ణించబడుచున్నది.
예, 있는 장면이 그대로 또 재현되고 있습니다.
ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకే వినియోగించును.
그 나무 잎사귀들은 만국을 소성하기 위하여더라.
ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు.
다시는 저주가 없으며 하나님과 어린 양이 그 보좌 가운데 있으리니 그 종들이 그를 섬기며 그의 얼굴을 볼 터이요 그의 이름도 저희 이마에 있으리니 다시 밤이 없겠고 등불과 햇빛이 쓸데없으리니 이는 주 하나님이 저희에게 비치시니 저희가 세세토록 어떻게 해요?
దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు. ఆయన నామము వారి నొసళ్ళయందుండును. రాత్రి ఇకనెన్నడూ ఉండదు. దీపకాంతియేనను సూర్యకాంతియేనను వారికక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు వారు ఏమి చేస్తారు? యుగయుగములు రాజ్యము చేయుదురు.
했습니다. 이런 이제 영광 가운데로 우리 모든 인류 인생들을 인도하시니까 이제까지 사단에 의해서 가려졌던 그 캄캄함과 어두움이 이제 전부 예루살렘의 진리의 빛으로 벗겨내지게 될 때에 인류 인생들은 이제 생명수를 흡족히 받을 수 있는 조건이 되는 것이죠.
ఆయన సమస్త మానవాళిని అలాంటి మహిమలోకి నడిపిస్తున్నారు. సాతాను చేత కప్పివేయబడిన చీకటి యెరూషలేము యొక్క సత్యపు వెలుగు ద్వారా తెరవబడినప్పుడు మానవాళి జీవజలమును పూర్తిగా పొందుకునే స్థితిలో ఉండదా? రండి పదిహేడవ వచనము వద్దకు వెళ్దాం.
십칠 절의 말씀 보시면
ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనము.
이십이 장 십칠 절의 말씀 보시면 성령과 신부가, 즉 아버지 하나님과 어머니 하나님께서 말씀하시되 오라 하시니 듣는 자도 오라 할 것이요 목마른 자도 올 것이요 원하는 자는 값없이 생명수를 받으라 하신다 하고 했습니다.
ఆత్మ మరియు పెండ్లి కుమార్తె. మరో మాటలో చెప్పాలంటే తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చించువానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము.
아버지 어머니께서 부르시는 이 초대에 모든 인류 인생들은 귀를 열어야 됩니다.
మానవాళి అంతా తండ్రి మరియు తల్లి నుండి వచ్చే ఈ ఆహ్వానం పట్ల తమ చెవులు తెరవాలి.
그럼 이 초대는 누가 하러 가야 됩니까?
అయితే ఈ ఆహ్వానమును అందించుటకు ఎవరు వెళ్ళవలెను?
우리에게 부탁했습니다.
ఆయన మనకు ఈ కార్యమును అప్పగించారు.
우리가 이제 해야 될 일들을 열심히 해서 인류를 살리는 일에 최선을 다합시다.
రండి మానవాళిని రక్షించుటకు మనకు అప్పగించబడిన కార్యాలను శ్రద్ధగా చేద్దాం.
성령과 신부께서 이렇게 오라고 하시는 이 모든 것도 전부 뭡니까?
ఆత్మ మరియు పెండ్లి కుమార్తె మనలను దేని వద్దకు రమ్మని ఆహ్వానించుచున్న ఈ విషయాలన్నీ ఏమిటి?
예언이니까.
అది ఒక ప్రవచనం కనుక ప్రవచించినట్లుగానే సమస్తము ఖచ్చితంగా నెరవేరబడునని మనం నమ్మవలెను.
예언 모든 일들이 전부 이루어지게 된다는 사실을 믿으셔야 되겠습니다. 늘 드리는 말씀입니다만 가나안은 우리 영적으로 보면 천국으로 비유되어 있습니다.
నేను ఎల్లప్పుడూ చెప్పుచున్నట్లుగా కనాను ఆత్మీకంగా పరలోక రాజ్యముతో పోల్చబడెను.
첫 성 여리고성을 정복하는 데 있어서는 그냥 빙글빙글 돌아서 이길 수 있다고 그 누구도 생각하지 못했습니다.
మొదటి పట్టణమైన యెరికోను జయించటంలో కేవలం దాని చుట్టూ తిరగటం ద్వారా వారు గెలవగలరని ఎవ్వరూ అనుకోలేదు.
그러나 하나님의 뜻이 그러했고 계획이 그러했습니다.
ఏమైనా అది దేవుని యొక్క చిత్తము మరియు ప్రణాళిక.
매일 한 바퀴 돌고 칠 일째는 일곱 바퀴를 빙글이 돌고 모두가 일제히 외치라고 이렇게 말씀을 주셨습니다.
దేవుడు ఇశ్రాయేలీయులను ప్రతిరోజు ఒకసారి మరియు ఏడవ దినమందు ఏడు మార్లు కవాతు చేయమని ఆజ్ఞాపించారు మరియు అందరూ కలిసి కేకలు వేయవలెనని వారిని ఆజ్ఞాపించారు.
그렇게 해서 승리가 오리라고 누구라도 꿈에도 생각을 못했던 역사였습니다.
విజయం ఇలా వస్తుందని కలలో కూడా ఊహించలేదు. ఏమైనా ఆ వాస్తవాన్ని విశ్వసించి దాని ప్రకారం ప్రవర్తించిన వారికి ఏమి జరిగెను?
그런데 그 사실을 믿고 실행한 사람들은 어떻게 되었습니까?
అది వాగ్దానం చేయబడినట్లుగా ఖచ్చితంగా నెరవేరబడెను మరియు వారు దేవుని ఆశీర్వాదాలను పొందుకోగలిగారు.
그대로 또 이루어지고 하나님의 그 축복을 맛볼 수 있었습니다.